Praise the Lord everyone. Welcome to True Christ Soldiers channel. ప్రపంచంలో అత్యంత గొప్పదైన నిర్మాణం ఏంటంటే మనం మీరు ఏం చెప్తారు? సెవెన్ వండర్స్లో తాజ్మహల్ అని, లేకపోతే ఐఫిల్ టవర్ అని, ఇలా మనిషి చేసిన నిర్మాణాలు గొప్పవి, లేకపోతే మనిషి తయారు చేసిన నిర్మాణాలు చాలా గొప్పవి, అవి వరల్డ్ వండర్స్ అని మనం ప్రకటిస్తున్నాం. కానీ నిజమైన వరల్డ్ వండర్ ఏంటంటే వేటినైతే మనిషి నిర్మించాడో తన దేహమే నిజమైన వండర్. నిజమా కదా? ఆలోచించండి. మీ లోపల ఒక మెకానిజం జరుగుతుందంటే, మీ లోపల ప్రతి అవయవం పనిచేయాలంటే మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, లేకపోతే ఇంటర్నల్ ఆర్గాన్స్ ఉంటాయి, ఎక్స్టర్నల్ ఆర్గాన్స్ ఉంటాయి. ఇవన్నీ ఒకదానితో ఒకటి లింక్ అవుతూ వర్క్ చేయాలంటే ఎంత గొప్ప నిర్మాణం ఆలోచించండి. బ్లడ్ సుమారు కొన్ని వేల కిలోమీటర్లు ప్రవహిస్తుంది పైనుండి కింద వరకు. అలాగే మన చేతులు, మన మైండ్లో అనుకుంటే మన వేలు ఏ వేలు కావాలంటే ఆ వేలు మనం కదుపుతాం. మన మైండ్లో ఆలోచన, మన కనురెప్పలు, మన గుండె, లివర్, కిడ్నీస్, ప్రతి ఫంక్షన్ మైక్రోస్కోప్లో చూస్తే ఆశ్చర్యమేస్తుంది. అలాగే మన బాడీకి ఇమ్యూనిటీ కావాలంటే red blood cells, white blood cells, platelets, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఒక ఆరు అడుగులు ఈ దేహంలో ఇంత ఈ నిర్మాణాన్ని దేవుడు పెట్టాడంటే ఎంత గొప్ప నిర్మాణం. నిజంగా వరల్డ్ వండర్ అనే చెప్పాలి. కానీ దీన్ని ఎవ్వరూ గుర్తించరు. అందుకే కీర్తనాకారుడు బైబిల్లో ఒక మాట రాస్తాడు, మీ అందరికీ తెలిసిన మాట. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనంలో, దేవా నా అంతరింద్రియములను నీవే కలుగజేసితి, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యము కలుగుతుంది అంటున్నాడు. అంటే అప్పటికి ఇంకా టెక్నాలజీ లేని టైంలోనే దావీదు గారి దర్శన రూపంలో అతను జరిగిన నిర్మాణాన్ని చూడగలిగాడంటే దేవుడు అతను బయలుపరిచాడు. సో ఆ నిర్మాణ క్రమం జరుగుతున్న తీరు, అది జరిగే పద్ధతి చూస్తే దావీదు గారికి భయం కలుగుతుందంట, ఆశ్చర్యం కలుగుతుందంట. నిజమే కాదా? సుమారు తొమ్మిది నెలల పాటు ఒక పిండం తల్లి గర్భంలో రూపుదిద్దుకుంటుందంటే ఒక్కొక్క స్టేజ్ వన్ వీక్ నుండి first week, second week, third week, ఇలా కొన్ని వీక్స్ వరకు ఆ బేబీ డెవలప్ అవుతా డెవలప్ అవుతా ఏ వీక్లో ఏ అవయవాలు రెడీ అవ్వాలి, ఏ వీక్లో ఏవి రావాలి, కాళ్ళు ఎప్పుడు రావాలి, గుండె ఎప్పుడు పనిచేయాలి, ఇలా సక్రమంగా ఒక నిర్మాణం అనేది మన తల్లి గర్భంలో జరుగుతుంది. దీన్నే తల్లి గర్భాన్ని ఏమంటారు తెలుసా? ఒక కర్మాగారం అంటారు. అంటే మనుషుల్ని తయారు చేసే ఒక ఫ్యాక్టరీ. నిజమా కాదా? ఒక ప్రొడక్ట్ ఒక ఫ్యాక్టరీ నుంచి రావాలంటే అందులో చాలా జరగాలి. దాని మ్యానుఫ్యాక్చర్ జరగాలి, ప్యాకేజింగ్ జరగాలి, దాని టెస్టింగ్ జరగాలి. ఇవన్నీ జరిగితే ఒక ప్రొడక్ట్ బయటకు వస్తుంది. అలాగే మనం ఇవాళ బయటకు వచ్చామంటే తల్లి గర్భం ఒక కర్మాగారం వంటిది. అయితే మనుషులు చెప్తున్నట్టుగా చాలామంది ఏమంటారంటే దేవుడు లేడు, ఏం లేడు, మామూలుగానే వస్తుంది, మామూలుగానే ఏదో లోపల జరిగిపోద్ది ప్రక్రియ అనుకుంటారు. కొంతమంది నాస్తికులు, దేవుణ్ణి నమ్మలేని వాళ్ళు అంటారు. కానీ ఆలోచించండి, సైంటిస్టులు చేసిన ఒక ఆశ్చర్యకరమైన సైంటిఫిక్ ఎవిడెన్స్తో నిరూపించారు. అదేంటంటే ఎప్పుడైతే మేల్ నుండి వస్తున్న స్పెర్మ్ అనేది ఫీమేల్లో ఉన్న ఎగ్ దగ్గరికి వెళ్తుందో, అంటే కొన్ని వేల కోట్ల స్పెర్మ్స్లో ఆ శుక్రకణాల్లో ఒక శుక్రకణం మాత్రమే ఆ రేస్లో ఉండి ఒక శుక్రకణం మాత్రమే చాలా స్పీడ్గా వెళ్ళి తల్లి గర్భంలో ఉండే ఆ ఎగ్లోకి, ఆ ఎంబ్రియోలోకి వెళ్తుంది. అందులో ఒకదానికి మాత్రం అవకాశం ఇస్తుంది. అయితే ఎప్పుడైతే ఈ స్పెర్మ్ అనేది ఆ ఎగ్తో కొలైడ్ అవుతుందో, ఎప్పుడైతే దాంతో వెళ్ళడానికి లోపలికి అనుమతి వస్తుందో, అప్పుడు ఒక వెలుగు అనేది మైక్రోస్కోప్, ఒక స్పెషల్ మైక్రోస్కోప్లో సైంటిస్ట్ చేసిన ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్తో వాళ్ళు నిరూపించారు. అంటే ఎప్పుడైతే స్పెర్మ్ వచ్చి ఎగ్ని టచ్ అవుతుందో, ఇన్ని వేల స్పెర్మ్స్, ఇన్ని కోట్ల స్పెర్మ్స్లో ఒక స్పెర్మ్ అనేది ఎప్పుడైతే ఎగ్ లోపల టచ్ అయ్యే దానికి అవకాశం ఇస్తుందో, అప్పుడు మొత్తం అంతా ఒక వెలుగు కనబడింది. ఆ వెలుగునే శాస్త్రవేత్తలు రికార్డ్ చేశారు, మీకు ఇమేజెస్లో కనిపిస్తుంది. సో దీన్నే జింక్ స్పార్క్గా, అంటే ఒక జింక్ అనే ఒక ఎలిమెంట్ ఇక్కడ రిలీజ్ అవుతుంది. ఆ స్పెర్మ్ నుంచి వచ్చిన ఆ జింక్ ఎలిమెంట్ రిలీజ్ అవుతుంది కాబట్టి, ఆ మినరల్ రిలీజ్ రిలీజ్ అవుతుంది కాబట్టి దాన్ని ఈ యొక్క కొలిజన్ జరిగినప్పుడు వెలుగుగా సైంటిస్టులు నిరూపించారు. కానీ దీనికి ఎప్పుడో బైబిల్ ఇచ్చిన ఎవిడెన్స్ ఏంటంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండునని చెప్పబడింది. అంటే ఎప్పుడైతే స్పెర్మ్ అనేది ఎగ్తో కొలైడ్ అవుతుందో మనిషి జీవం స్టార్ట్ అవుతుంది. సో ఆ జీవంకి రావడానికి కారణం ఏంటంటే ఆ వెలుగు. చూసారా ఎంత చక్కగా బైబిల్ అర్థమవుతుందో. ఎప్పుడైతే స్పెర్మ్ అనేది ఎగ్ లోపలికి వస్తుందో, ఆ ఎగ్తో ఎప్పుడైతే కొలిజన్ అవుతుందో, ఆ ఎగ్లో ఫెర్టిలైజ్డ్ ఎంబ్రియో అనేది స్టార్ట్ అవుతుంది, ఫెర్టిలైజేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే మనిషి యొక్క జీవం స్టార్ట్ అవుతుంది. సో ఆ మనిషి జీవం స్టార్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే వెలుగు. అందుకే జాయబడిన మాట, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. చూడండి ఎంత క్లియర్గా బైబిల్లో రాయబడిన మాట. ఆయనే యేసుక్రీస్తు వారి మా ఆయనలో జీవం ఉంది కాబట్టి ఆ జీవం మనుషులకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకంటే నరులో ఆత్మ దేవుడు పెట్టిన వెలుగు, దేవుడు పెట్టిన జీవం మనిషిని వెలిగించే ఆత్మ. ఆలోచించండి ఎంత సైంటిఫిక్ ఎవిడెన్స్తో మనకు కనబడుతుంది తెలుసా. ఆ స్పెర్మ్ రావడం ఏంటి, ఆ ఎగ్ టచ్ అవ్వడం ఏంటి, లైట్ రావడం ఏంటి, ఆశ్చర్యంగా ఉందా? ఎంత ఆశ్చర్యం అంటే దేవుడు రాయించిన మాట, మనుషుల్లో జీవం రావాలంటే వెలుగు ఉండాలి. ఆ వెలుగే ఆత్మ ఎంటర్ అయ్యే స్టేజ్ అని శాస్త్రవేత్తలు నిరూపించారు. ఒక గొప్ప వెలుగు మైక్రోస్కోప్లో, ఒక స్పెషల్ మైక్రోస్కోప్లో చూస్తే ఆ వెలుగు మనకు కనబడుతుంది. ఆలోచించండి, మనిషి నిర్మాణం మనిషి నిర్మాణం స్టార్ట్ అయ్యే స్టేజ్ అది. ఎప్పుడైతే ఎగ్ అనేది ఒక స్పెర్మ్కి అవకాశం ఇస్తుందో, అది లోపలికి వెళ్ళినప్పుడు కొలిజన్ అనేది ఎంటర్ అయినప్పుడు ఒక వెలుగు, ఒక స్పార్క్ కనిపిస్తుంది. ఆ వెలుగే మనుషులకు జీవంగా ఉంది అని యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగు వచనంలో ప్రభువారు సెలవిచ్చిన మాట. ఆలోచించండి, బైబిల్ అనేది ఒక మతానికి సంబంధించింది కాదండి. బైబిల్ అనేది ఒక క్రైస్తవులకు మాత్రమే సంబంధించింది కాదు. ప్రపంచంలో ఉన్న సమస్తానికి ఆధారం ఏంటంటే బైబిల్. నీకు ఏం కావాలన్న బైబిల్లో సమాధానం దొరుకుతుంది. చాలామంది శాస్త్రవేత్తలు కూడా బైబిల్ని ఆధారం చేసుకుని ఎన్నో విషయాలు కనిపెట్టారు. మీరు చూడండి ఎంత గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు మన ప్రపంచంలో ఉన్నారు. వీళ్ళందరికీ ఆధారం పరిమాణం నక్షత్రాల గురించి, ఆకాశం గురించి, సూర్యమండలాల గురించి, గెలాక్సీస్, ఇవన్నీ వీటిని అన్నిటి గురించి పరిశోధనకి మూల స్తంభం, మూలం ఏంటంటే బైబిల్.
బైబిల్ అనేది ఒక మతానికి సంబంధించింది కాదండి. ఆ వెలుగు మనుషులకు జీవమే ఉంది. మనిషి స్థితి స్టార్ట్ అవుతుంది, మనిషి స్టేజ్ స్టార్ట్ అవుతుంది అంటే కారణం ఆ వెలుగు. చూసారా ఎంత చక్కగా బైబిల్ విడమర్చి మనకు చెబుతుందో. ఆ వెలుగే మనుషుల జీవాన్ని కలిగిస్తుంది. ఆ వెలుగే మనలో ఉన్న ఆత్మ, మన ఆత్మ మనం జీవింపజేస్తుంది. శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఒకవేళ ఈ వెలుగు అనేది మనలో మనల్ని నడిపించే ఆత్మ మన నుంచి వెళ్ళిపోయింది అనుకోండి, ఈ శరీరం ఉన్న వేస్ట్, కొన్ని రోజులు డిస్పోజబుల్ అయిపోతుంది. కొన్ని గంటలకే లోపల అన్ని అవయవాలన్నీ కుళ్ళిపోతాయి. ఆత్మ మాత్రం మనిషిని జీవింపజేస్తుంది. ఆ ఆత్మనిచ్చిన దేవుడి దగ్గరికి ఆత్మ చేరుకోవాలంటే మన బ్రతికి ఎలా ఉండాలి, మన లైఫ్ ఎలా గడుపుతున్నాం, మనం బ్రతికే తీరు, మంచి పనులు చేస్తున్నామా చెడు పనులు చేస్తున్నామా, మంచి వాటిపై మనసు పెడుతున్నామా చెడ్డ వాటిపై మనసు పెడుతున్నామా, ఇవన్నీ మనం టాలీ చేసుకోవాలి. ప్రతిరోజు మనకు ఒక టెస్ట్ లాంటిదే. ఈ రోజు ఈ టెస్ట్లో నేను ఎలా పాస్ అయ్యాను, నా బ్రతుకు ఎలా ఉంది, నా లైఫ్ ఎలా ఉంది, దేవుడితో సమయాన్ని గడిపానా, ప్రార్థనలో ఉన్నానా, వాక్యాన్ని చదువుకున్నానా, ఇవన్నీ ఒక ఒకవైపు మనం రాసుకోవాలండి. లేకపోతే చెడుగా నేను ప్రవర్తించానా, వ్యర్థమైన వాటిని చూస్తున్నానా, నా బ్రతుకుని ఎలాగైనా మార్చుకోవాలి, ఇవన్నీ మనలో కనబడాలి. ఆ వెలుగే మనిషికి జీవం, ఆ జీవమే మనిషికి వెలుగని దేవుడు ఏనాడో చెప్తే రీసెంట్గా చేసిన ఈ రీసెర్చ్లో ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్ శాస్త్రవేత్తలు నిరూపించారు. ఒక స్పార్క్, ఆ స్పార్కే మనిషిలో జీవానికి స్టార్టింగ్. కాబట్టి ఆలోచించండి, బైబిల్ అనేది క్లియర్ కట్గా చెబుతున్న విషయం. మనిషిలో జీవం స్టార్ట్ అవుతుంది ఆ వెలుగు నుండి. ఈ ఎగ్, ఫెర్టిలైజ్డ్ ఎగ్ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి కొన్ని వీక్స్ గడిచిన తర్వాత సుమారు తొమ్మిది నెలల తర్వాత ఒక ప్రోడక్ట్ అనేది బయటకు వస్తుంది. గర్భఫలం దేవుడిచ్చు బహుమానం, మనుషులకి ఇస్తున్న ఆయన గిఫ్ట్ అది. ఆ గిఫ్ట్ ఆయన కోసం ఉపయోగపడాలి. ఎంత చక్కగా నిర్మాణం తెలుసా? నాకు చేతులు, నా కాళ్ళు, నా అవయవ నిర్మాణం చేసే దేవా నీ హస్తాలని బైబిల్లో భక్తుడు సెలవిచ్చిన మాట. ఆయన చేతులే మనకు అవయవ నిర్మాణం చేసాయి. మనం ఎలా బ్రతకాలి, ఎలాగా అవయవాలు పనిచేయాలి, అన్నిటికీ నిర్మాణకుడు ఆయనే. కాబట్టి ఆయన ఇచ్చిన దేహాన్ని ఆయన కోసం వాడదాం, ఆయన ఇచ్చిన శరీరాన్ని ఆయన పని కోసం వాడదాం. కాబట్టి ఎప్పుడూ బైబిల్ని ఒక మత పుస్తకంగా ఎప్పుడూ చూడకండి. అది సైంటిఫిక్ ఎవిడెన్స్తో ఇప్పుడు శాస్త్రవేత్తలు నిరూపిస్తే దీనికన్నా ఎప్పుడో ముందుగానే యోహాను సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనం నా బైబిల్ చెప్పబడిన మాట, మనుషులకు వెలుగు అజీవం. కాబట్టి బైబిల్ ఇంకా ధ్యానించండి. ఇలాంటి ఎన్నో లోతైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.